దైవ సేవకులు కుమార్ రాజయ్య గారు ఆశీర్వాదం ఇస్తారు. పరిశుద్ధుడైన దేవ, మీ పాదములు కొందన స్తోత్రములయ్యా. ఇంతవరకు ఇంత ఘనముగా జరిగించిన ఈ యొక్క ఆరాధనలో మీరు ఉన్నందుకు వందనా స్తోత్రం చెల్లిస్తున్నాం. చక్కటి సంగీతం అందించిన సహోదరులు దొండపాటి శ్రీని గారికి, మోషే గారికి, సంజు గారికి, కృష్ణ గారికి, నానాజీ గారికి, అలాగే ప్రభువా సౌండ్ సిస్టమ్ ఇంత అద్భుతంగా అందించిన మహిమరాజు గారికి, సహకరించిన బిడ్డలందరినీ కూడా మీ హక్కున చేర్చుకుని ఆదరించి దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. నాయనా ప్రభువా, ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ప్రపంచమంతా కూడా నాయనా ప్రభువా ప్రకటన చేసిన సహకరించిన Manumallik గారి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. నాయనా ప్రభువా, ఇంతవరకు ప్రభువా నాయన ఎవరెవరైతే ప్రభువా నీ యొక్క ఆరాధనలో సహకారులుగా ఉన్నారో వారందరికీ కూడా చేతులెత్తి మీరు ఆశీర్వదించి దీవించి నడిపించమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
సృష్టికర్త అయిన దేవుని ప్రేమ, సమాధానకర్త అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము బిడలారా మనపైన నూతన సంవత్సర ఆరాధన దేవునికి మహిమార్థంగా జరిగించుకున్న బేతేలు సంఘమంతటి పైన ఆయన రాకడ పర్యంతము సదా తోడై నడిపించును గాక. యేసు రక్తమే జయము. ప్రభు యేసు రక్తమే జయము.
ప్రభు యేసునామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.